Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను. ఉప్పు, సాల్ట్ అని ఇంగ్లీష్ స్టైల్గా మాట్లాడతాం. ఈ ఉప్పుకు మనిషి యొక్క సంపదకు అంటే మనీకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ఉప్పు అనేది సముద్రం నీళ్ళ నుంచి వస్తుందని ప్రపంచానికి అందరికీ జనాలకు తెలుసు. అయితే లక్ష్మీ అమ్మవారు కూడా ఈ మన సముద్రం నుంచే ఉద్భవించింది. సముద్ర తనయ అంటాం మనం. సో ఈ ఉప్పుకును లక్ష్మికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఉప్పును చాలా చీప్, తక్కువ ధరకు దొరుకుతుందని కాస్త చులకనగా చూస్తాం. వెనకట మన సంప్రదాయంలో ఎవరైనా భోజనానికి కూర్చుంటే మొదలు ఉప్పు వడ్డించేవాడు. దాని యొక్క అర్థం ఏంటంటే నీకు ధనానికి ఇబ్బంది లేకుండా నువ్వు చాలా మంచి సంతోషంగా ఉండాలని మొదలు విస్తార్లో ఉప్పు వేసేవారు. ఈ ఉప్పు శుక్రగ్రహానికి సంబంధించింది. కొంతమంది చంద్రుడు అంటాడు. చంద్రుడు అంటే లిక్విడ్. ఉప్పు అనేది లిక్విడ్ కాదు, అది ఒక ఎర్త్ ఎలిమెంట్. ఈ ఉప్పు నెగటివ్ ఎనర్జీని అంటే మన ఒక దిష్టి దోషాలు అనేటువంటి వాటిని కూడా తొలగించే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఎవరికైనా శరీరం కాస్త అలసటగా ఉండి కాస్త జ్వరం వచ్చినట్టయితే వారానికి ఒకసారి ఆ నీళ్ళల్లా 2 పిడికట్ల రాక్ సాల్ట్, సైంధవ లవణం అంటారు, ఎరుపు ఉంటుంది. ఆ 2 పిడికట్ల సైంధవ లవణం వేసుకొని స్నానం చేస్తే వాళ్ళ యొక్క ఆ అలసట అంతా పోయి వాళ్ళకు శక్తి పెరుగుతుంది, తొందరగా క్యూర్ అవుతారు. కానీ ఉప్పు నీళ్ళతోని తలస్నానం చేయకూడదు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఉప్పు నీళ్ళతో సముద్ర తలస్నానం చేయకూడదు. అలాగే వారానికి ఒకసారి మన కనీసం ఏ మంగళవారం రోజు ఆ ఇంటి ఫ్లోరింగ్ను నీళ్ళల్లా దొడ్డుప్పు వేసి, రాళ్ళ ఉప్పు అంటాం, సీ సాల్ట్ అంటాం, అది వేసి శుభ్రం చేయాలి. మొత్తం ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అనేది పోతుంది. దిష్టి దోషాలు ఇటువంటి అన్ని బ్యాడ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. అంతకు మించి ఇంకొకటి ఏంటంటే ఎవరైనా జీతం పడ్డ రోజు, అది 1వ తారీఖు కావచ్చు, 4వ తారీఖు కావచ్చు, ఏ తారీఖు అయినా కావచ్చు, జీతం పడ్డ రోజు 1 కిలో, కనీసం 1 కిలో రాళ్ల ఉప్పు, సీ సాల్ట్ కొనుక్కరావాలి. అలాగే ఉప్పును పొరపాటున కూడా ప్లాస్టిక్ డబ్బాలల్లో ఉంచకూడదు. గ్లాసు సీసాలా ఉంచాలి. ఆ ఉప్పు కూడా ఎట్టి పరిస్థితులలో కూడా ఆ డబ్బాల సీసా డబ్బాల ప్లాస్టిక్ ఉంచొద్దు. ఆ సీసా డబ్బాల సగం కన్నా తక్కువ కాకుండా చూసుకోవాలి. అందుకే ఇది చూసుకుంటే మీకు ఎటువంటి ఖర్చులు వచ్చినా ఆటోమేటిక్గా ఏదో విధంగా మీకు ఈ డబ్బులు, మనీ అడ్జస్ట్, పైసలు అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయి.
ఉప్పునంతా తేలికగా తీసేయకండి. ఉప్పుకు మీ మనిషి యొక్క సంపదకు చాలా చాలా దగ్గర సంబంధం ఉంది. ఉంటాను, నమస్కారం. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు ఈ వేదిక వేసి ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. ఇటువంటి అనేక విషయమైన విషయాలు అందరి దృష్టి తీసుకొచ్చే ప్రయత్నంలో ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు.